Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా headlines. Headlines repeated third time. ప్రపంచం మొత్తం భారతదేశ శక్తిని చూస్తోంది, ప్రధాని నరేంద్ర మోడీ. మా లక్ష్యం ఇదే, వాట్సాప్ గవర్నెన్స్పై లోకేష్ వ్యాఖ్యలు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న మిస్ యూనివర్స్ విక్టోరియా. ఏడు సెకండ్లలోనే గుండె జబ్బులు నిర్ధారించే యాప్ రూపొందించిన ఎన్ఆర్ఐ విద్యార్థి. ఇక డీటెయిల్స్ చూస్తే, పార్లమెంటులో మంగళవారం ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు. అందరి సహకారంతో మహాకుంభమేళా విజయవంతమైందని ప్రధాని అన్నారు. ప్రపంచం మొత్తం భారతదేశ శక్తిని చూసిందని కొనియాడారు. కుంభమేళాను విజయవంతం చేసిన ప్రజలకు కృతజ్ఞతలు. మన సామర్థ్యంపై ఉన్న అనుమానాలను కుంభమేళా పటాపంచలు చేసింది. ఈ విజయం అందరి కృషి ఫలితమని మోడీ వ్యాఖ్యానించారు.
अध्यक्ष जी, मैं प्रयागराज में हुए महाकुंभ पर वक्तव्य देने के लिए उपस्थित हुआ हूं। आज मैं इस सदन के माध्यम से कोटि कोटि देशवासियों को नमन करता हूं, जिनकी वजह से महाकुंभ का सफल आयोजन हुआ। महाकुंभ की सफलता में अनेक लोगों का योगदान है। मैं सरकार के, समाज के सभी कर्मयोगियों का अभिनंदन करता हूं। मैं देश भर के श्रद्धालुओं को, यूपी की जनता, विशेष तौर पर प्रयागराज की जनता का धन्यवाद करता हूं।
ప్రతి ఆరు నెలలకు ప్రజలు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ ఎందుకు తిరగాలనే ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. దీనికోసం కొన్ని చట్టాలను కూడా సవరించాలని భావిస్తున్నామని అన్నారు. క్యూఆర్ కోడ్ సాయంతో ఈ ధృవీకరణ పత్రాలను జారీ చేయబోతున్నామని వెల్లడించారు.
గౌరవ సభ్యులు ఇప్పుడే చెప్పినట్లు అవగాహన, ఇది ఎట్లా వాడాలనే దానికి కొంచెం ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు, అంటే వయసులో పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవం అధ్యక్ష. దానికి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ కూడా టేకప్ చేయాలి అధ్యక్ష. కొంతమంది గౌరవ సభ్యులు కూడా హై ట్రాఫిక్ లోడ్స్, స్కేలబిలిటీ విషయం కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు. అది తప్పనిసరి, ఎందుకంటే సర్వీసెస్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి, లో అవుతున్నాయి మాకు తెలియట్లేదు. డిపెండెన్సీ కూడా డిపార్ట్మెంట్ పైన ఉంది కనుక కొన్ని సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ డిపార్ట్మెంట్ ని ఏర్పాటు చేయమన్నాను. మేము ఒకే లక్ష్యం పెట్టుకున్నాం, టెన్ సెకండ్స్ లో వాళ్ళు అడిగిన సర్వీస్ మేము అందజేయాలి. That is the single target with which పది నిమిషాలు కాదు, ఒక నిమిషం కాదు, పది సెకండ్ లో ఆ సర్వీస్ అందజేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న గౌరవ సభ్యులు తెలుపుతున్న అధ్యక్ష. అధ్యక్ష, సైబర్ సెక్యూరిటీ కూడా చాలా కీలకమైన విషయం అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇది లాంచ్ చేసినప్పుడు కొంతమంది పేటీఎం బ్యాచ్ లో అనేక పోస్టులు పెట్టారు అధ్యక్ష, నేను కూడా చూశాను. ఆ లాంచ్ చేసిన తర్వాత కోర్టు కేసు ఇష్యూలో నేను విశాఖపట్నం కూడా వెళ్తాం జరిగింది. అక్కడ మీడియా మిత్రులు అడిగినప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష, ప్రభుత్వ నిధులు కాదు, ఎందుకంటే మా కేశవ్ గారికి ఆల్రెడీ డబ్బులు లేవు, ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు, మళ్ళీ ఆయన ఏం అడుగుతాంలే అని నేనే ఆ రోజు ఛాలెంజ్ చేశాను. ఎవరన్నా కానీ ఇది హ్యాక్ అయిందని నిరూపించగలిగితే, అంటే వాట్సాప్ పైన ప్లాట్ఫామ్ హ్యాక్ అయిందని నిరూపించగలిగితే నేను స్వయంగా నా డబ్బులు పది కోట్ల రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేశాను అధ్యక్ష. అక్కడి నుంచి ఇప్పటికీ సౌండ్ రాలేదు. దాని తర్వాత నో సౌండ్, దీని గురించి మాట్లాడటం మానేశారు. బహుశా వాళ్ళు కూడా సర్టిఫికేట్లు తీసుకున్నారు నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అంటే మాజీ ముఖ్యమంత్రి గారు ఫోన్ లేదన్నారు, ఇప్పుడు కేశవ్ గారు టెక్నాలజీ ఇస్తున్నారు కదా, ఫోన్ కొనిచ్చి వాట్సాప్ ఇన్స్టాల్ చేసి పంపిస్తే ఆయన కూడా నేర్చుకుంటారు వాట్సాప్ గవర్నెన్స్ గురించి నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దాంతోపాటు అధ్యక్ష, మనం ఎక్కడ పర్సనల్ డేటా అనేది ఈ ప్లాట్ఫామ్ లో మేము ఎక్కడ మెయింటైన్ చేయట్లేదు. డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇది రోడ్ మాత్రమే and road encrypted road. So ఎవరు దీన్ని హ్యాక్ చేసేదానికి అవకాశం ఉండదు. This an encrypted road.
Y S R Congress party అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాపట్ల జిల్లా మేదరమట్ల పర్యటనలో భాగంగా ఎంపీ వైవి సుబ్బారెడ్డి తల్లి పిచ్చమ్మ పార్థివ దేహానికి నివాళులర్పించారు. వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనారోగ్యంతో పాటు వయోభారంతో బాధపడుతున్న ఎంపీ వైవి సుబ్బారెడ్డి తల్లి ఎర్రం పిచ్చమ్మ సోమవారం కన్నుమూశారు. పిచ్చమ్మ మృతిపై వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పిచ్చమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
కేవలం ఏడు సెకన్లలోనే గుండె జబ్బులు నిర్ధారించే యాప్ను ఎన్ఆర్ఐ విద్యార్థి సిద్ధార్థ్ రూపొందించాడు. అనంతపురానికి చెందిన ఎన్ఆర్ఐ విద్యార్థి సిద్ధార్థ్ నంద్యాలలో సీఎం చంద్రబాబును సోమవారం నాడు కలిశాడు. ఏఐ సాయంతో సిర్కాడియావి యాప్ను పద్నాలుగేళ్ల సిద్ధార్థ్ రూపొందించాడు. స్మార్ట్ ఫోన్ ద్వారా ఈ యాప్ ఉపయోగించి గుంటూరు జీజీహెచ్లో రోగులకు పరీక్షలు నిర్వహించారు. దీంతో సిద్ధార్థ్ను సీఎం చంద్రబాబు ప్రశంసించారు. యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీ నరసింహస్వామిని Miss Universe Victoria Kjaer Helvig దర్శించుకున్నారు. డెన్మార్క్కు చెందిన ఆమె భారతీయ సాంప్రదాయం ప్రకారం చీర కట్టుకుని ఆలయానికి విచ్చేశారు. ఆమెకు అధికారులు స్వాగతం పలికారు. స్వామివారికి విక్టోరియా ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం ఆలయ అర్చకులు ఆమెకు వేదాశీర్వచనం చేసి తీర్థప్రసాదాలను అందజేశారు.
కాంగ్రెస్ నేత సోనియా గాంధీ ఇవాళ రాజ్యసభలో మాట్లాడారు. కాంగ్రెస్ హయాంలో తీసుకువచ్చిన గ్రామీణ ఉపాధి హామీ పథకం మన్రేగా కింద ఇచ్చే కనీస వేతనాన్ని నాలుగు వందలకు పెంచాలని ఆమె డిమాండ్ చేశారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పని దినాలను వంద నుంచి నూట యాభై రోజులకు పెంచాలని సోనియా గాంధీ ప్రభుత్వాన్ని కోరారు. మన్రేగా ద్వారా ఉద్యోగం, ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ చర్యలు అవసరమని ఆమె తెలిపారు.
Of this House to an issue of urgent national importance, the right to employment under the Mahatma Gandhi National Rural Employment Guarantee Act, Mahatma Gandhi NREGA, also known as MNREGA, enacted by the then U P A government in two thousand five under the leadership of Prime Minister Doctor Manmohan Singh ji. This landmark legislation has been a crucial safety net for <clears throat> millions of rural poor. However, it is deeply concerning that the present B J P government has systematically undermined the scheme. The budget allocation remains stagnant at rupees eighty-six thousand crores, a ten-year low as a per- percentage of G D P. When adjusted for inflation, the effective bu- budget has declined by rupees four thousand crore. Moreover, estimates suggest that nearly twenty percent of the allocated funds will be used to clear pending dues from previous years. Additionally, the scheme faces multiple challenges, including the exclusionary Aadhaar-based payment system and the national mobile monitoring system, persi- persistent delays in wage payments, and wage rates not adequate to compensate for inflation. In light of these pressing concerns, the Congress Party demands the following. One, adequate financial provisions to sustain and expand the scheme. Two, an increase in the minimum wage of rupees four hundred per day.
Three, timely disbursement of wages. Four, the removal of mandatory A B P S and N M M S requirements. Five, an increase in the number of guaranteed work days from one hundred to one hundred fifty per year. These measures, sir, are essential to ensure that Mahatma Gandhi NREGA provides dignified employment and financial security. Thank you.
పాముకాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే పదో తరగతి పరీక్ష రాశాడు ఓ విద్యార్థి. తూర్పుగోదావరి జిల్లా శ్రీకృష్ణపట్నానికి చెందిన వై నిస్సి అనపర్తి మండలం లక్ష్మీనరసాపురంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుకుంటూ ఉన్నాడు. పదో తరగతి పరీక్షల నేపథ్యంలో ఓ చెట్టు కింద కూర్చొని చదువుకుంటున్న సమయంలో రాయి కింద వేలు దూర్చగా ఏదో కుట్టినట్లు అనిపించిందని చెప్పాడు. రాయి పక్కకు తీసి చూడగా తాచుపాము పిల్ల కనిపించిందన్నాడు. వెంటనే తనను ఉపాధ్యాయులు అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు చెప్పాడు. ఇవాళ పదో తరగతి పరీక్షలు ప్రారంభం కావడంతో ఆసుపత్రి నుంచే వెళ్లి అతడు పరీక్ష రాశాడు.
నా పేరు నిశ్చయం. మా ఊరి పేరు శ్రీకృష్ణపట్నం. మా మండలం రాజానగరం మండలం. నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు చదువుకున్నప్పుడు స్టడీలో రాయి కింద ఏలు పెడితే ఏలు మీద పాము కరిచిందండి, తాచుపాము. అయితే సార్లు అందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారండి. మళ్ళీ ఈ రోజు నాడు వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ వెళ్తున్నాను.
మాది రాజనగరం, తూర్పుగోదావరి జిల్లా అండి. మాది రాజనగరం మండలం, శ్రీకృష్ణపట్నం అనే గ్రామం అండి మాది. అయితే మా అబ్బాయిని హాస్టల్లో చేర్చామండి. నిన్న మొన్న శనివారం సాయంత్రం వేళలో క్లాస్ జరిగే సమయంలో చేయి పెట్టాడంటండి కిందండి. అక్కడ రాయి ఉందంట, రాయి పక్కన ఉందంటే తాచుపాము కుమారు కుర్రోడిని అనుకున్న సమయంలో కరిచిందండి. కూతురు కత్తిలోకి ప్రిన్సిపల్ సార్ గారు అక్కడ ఉన్న స్టాఫ్ అంతా కూడా సార్లు అలర్ట్గా ఉండి సార్లు తీసుకెళ్ళండి, హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారండి. నిన్న మొన్న కూడా ట్రీట్మెంట్ జరిగిందండి. ఈ రోజు అయితే ఎగ్జామ్స్ అని కావాలని తీసుకొచ్చారండి. సార్లు గవర్నమెంట్ డాక్టర్లు అయితే పంపించారండి. ఈ రోజు అయితే అనుకూలంగా ఎగ్జామ్ రాసాడండి అబ్బాయి. మళ్ళీ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి. రీఛార్జ్ అయితే ఎప్పుడు చేస్తారని చెప్పలేదండి సారు, డాక్టర్ చెప్పలేదండి. మరి ఎప్పుడు పంపిస్తారో కూడా తెలియదండి. మరి మాకు ఆరోగ్యం అయితే కొంచెం పర్లేదు, దేవుడి దయ వల్ల బాగానే ఉందండి. అయితే సార్లు అందరూ కూడా ఒక తల్లిదండ్రులాగా ఆదరించండి, చాలా బాగా ట్రీట్మెంట్ చేయించారండి. మెయిన్ ఏంటంటే ప్రధానం దేవుడే కాపుదలండి మాకు.
కర్నూలు నగరంలో ఉన్న ఉమర్ అరబిక్ పాఠశాలను ఎయిడెడ్గా కొనసాగించాలని అవాజ్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీలు డిమాండ్ చేశాయి. మంగళవారం అవాజ్ నగర అధ్యక్ష కార్యదర్శులు ఇక్బాల్ షరీఫ్, ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు కార్యదర్శులు అబూబక్కర్, సాయి ఉదయ్ మాట్లాడారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఉమర్ అరబిక్ పాఠశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని విరమించుకోవాలని, పేద విద్యార్థులు చదువుకోవడం కోసం ఈ పాఠశాలను ఏర్పాటు చేశారని అన్నారు.
పూర్వకాలంలో ఉస్మానియా కాలేజు, అరబీ కాలేజు, తర్వాత ఉమ్మడి హై స్కూల్ మూడు దాతల సహకారంతో, ఇంకా కర్నూలు దాతలే కాదు, హైదరాబాదు, చెన్నై, తర్వాత బెంగళూరు నుంచి వాళ్ళ మూడు నాలుగు దాతలు సహకారం తీసుకుని ఆ బిల్డింగ్ కట్టించి ఒక ముస్లిమ్స్ ఒక సంస్థగా ఏర్పాటు చేసి అన్ని కుల మతాలకు విద్య లభించేట్లు వాళ్ళు ఇంతకుముందు చేసి చేయడం జరిగింది. రాబో కాలం కాలక్రమంలో ఉస్మానియా కాలేజ్ వాళ్ళు తమ ఏం చేసుకున్నారేమో కానీ అది ఓన్గా చేసుకున్నారు. ఓన్గా చేసుకుని ఈరోజు కార్పొరేట్ కాలేజీ రూపేణా తయారైపోయింది. తర్వాత ఇప్పుడు నిర్మింది అరబీ కాలేజీ, తర్వాత ఉమ్మడి హై స్కూల్. ఇక్కడ కూడా కమిటీ వాళ్ళు ఏం జరుగుతుంది ఏమనేది చెప్పడం లేదు. కానీ మొన్ననే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు అజీజ్ గారు వచ్చి ఇక్కడ నారాయణ కాలేజీ డీన్కు పిలుచుకొచ్చి ఇక్కడ అంతా చూపించడం జరిగింది. అది రాబో కాలంలో నారాయణ స్కూల్కు కట్టబెట్టడానికి ప్రయత్నం జరుగుతుందని ఈ ఒక వార్త వచ్చింది. ఇదే సందర్భంగా అన్ని అందరూ అంజుమన్ కమిటీ మెంబర్స్ అందరికీ ఒక ఇది ఏమంటారు, వాళ్ళకి ఏమైతుందని జరగడానికి వాళ్ళ నుంచి ఆన్సర్ లాగొట్టడానికి ప్రయత్నం జరిగింది. కానీ ఏ ఒక్క కమిటీ మెంబర్ కూడా.
విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల క్రీడా పోటీలకు సర్వం సిద్ధం చేశారు. సోమవారం క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సాప్ చైర్మన్ రవినాయుడు ఇండోర్ స్టేడియంలో షటిల్ ప్రాక్టీస్ చేసిన సాప్ చైర్మన్తో కలిసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఏర్పాట్లను మంగళవారం పరిశీలించారు.
అందరము ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి ఇక్కడ ఇందిరాగాంధీ ప్రాంగణంలో శాసనసభ, శాసన మండలి క్రీడా పోటీలు జరగడం జరుగుతూ ఉంది. దీనికి ఇక్కడ మా గౌరవ శాప్ చైర్మన్ రవినాయుడు గారు, మేము కలిసి ఇక్కడ దిగ్విజయంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో క్రీడాలోకాన్ని పక్కన పెట్టేసి ఎక్కడ ఏ విధమైన క్రీడలు జరపకుండా ఆ ప్రభుత్వం ఉంటే, ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత శాసనసభ్యులకు కూడా ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులందరినీ ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా ఈ మూడు దినాలు ఇక్కడ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసన మండలి సభ్యులు ఇక్కడ క్రీడా పోటీలు వివిధ విభాగాలు సుమారు తొమ్మిది విభాగాల్లో ఇక్కడ పోటీ పడడం జరుగుతుంది.
ఇరవైవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ఫైనల్లో అటెండ్ అవుతారు. అక్కడ బహుమతుల ప్రదానం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తాం, మొట్టమొదటిగా శాసనాలు చేసే శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు కూడా ఈ క్రీడలను ప్రోత్సహిస్తే రేపు తమ తమ నియోజకవర్గాల్లోనైతేనే తమ ప్రాంతాల్లో కూడా క్రీడాలోకం ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరు శాసనసభ్యులందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎవరైతే దిగ్విజయంగా దీనికి తోడ్పాటు అందిస్తున్న మా శాప్ అధికారులకు, ఇక్కడ ఉన్న యంత్రాంగానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
కరెంటు బిల్లులో పెనాల్టీలు వస్తున్నాయని కన్జ్యూమర్స్కి అనుమానాలు ఉన్నాయని, దానికి కారణాలను విద్యుత్ శాఖ ఈ ఏడు కొండలు మంగళవారం నాడు తెలియజేశారు. చిలకలూరిపేటలో మాట్లాడుతూ కరెంటు ఉత్పత్తి రేట్లు పెంచినా మేము యూనిట్ రేట్లు పెంచలేదన్నారు. గత సంవత్సరం వాడకంలో ఉన్న యూనిట్ల ద్వారా లాభ నష్టాలు బేరీజు వేశామన్నారు. వినియోగదారులను గమనించాలని, కన్జ్యూమర్లను ఇబ్బంది పెట్టాలని లేదన్నారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలామందికి కరెంటు బిల్లులో నాలుగు పెనాల్టీలు వస్తున్నాయి అనే అనుమానం ఉన్నది. దీనికి కారణం ఏంటంటే, మనం మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు అప్పుడున్న రేట్ని మనం కొంటాము. నెక్స్ట్ డే కనుక వెళ్తే నెక్స్ట్ డే రేటు పెరిగితే అదే రేటు పెరిగిన రేటుకి మనం కొంటాము. నెలల పన్నెండు నెలల పాటు మేము మాకు కరెంటు ఉత్పత్తికి కావాల్సిన వస్తువుల రేట్లు పెరిగినప్పటికి కూడా మేము పెంచటం లేదు. దీనివల్ల గత సంవత్సరంలో వాడకంలో ఉన్న యూనిట్లు మేము లాభ నష్టాలు వేసుకుంటే అప్పుడు ఆ పెనాల్టీని అప్పుడు వాడుకున్న కన్జ్యూమర్స్ మీద వేయటం జరుగుతుంది. దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాడుకున్న యూనిట్లకి దాదాపు ఇంకొక నాలుగు నెలలు కడితే ఆ పెనాల్టీ అయిపోతుంది. అట్నే ఇరవై రెండు ఇరవై మూడులో ఇంకొక ఏడు నెలలు కడితే అది అయిపోతుంది. అట్నే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇంకొక ఏడు నెలలు కడితే అయిపోతుంది. ఇక నెక్స్ట్ నుంచి అనేది ఒక రెండు నెలల ముందు లాభ నష్టాలు మేము చూసుకొని ఆ నెక్స్ట్ మంత్ మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా సంవత్సరాల తరబడి మేము పెనాల్టీ సిస్టమ్ అనేది దాదాపుగా రాకపోవచ్చు. వినియోగదారులందరూ దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాము. మేము కావాలని కన్జ్యూమర్ని ఇబ్బంది పెట్టాలని మా ఉద్దేశం కాదు. మన సంస్థని కాపాడుకుంటే మీకు నిరంతరాయంగా కరెంట్ని ఇవ్వడానికే మా ధ్యేయము. తక్కువ రేట్లో ఇవ్వాలనే మా కాన్సెప్ట్. కాబట్టి దీన్ని గమనించి వినియోగదారులు మాకు కరెంటు బిల్లు చెల్లించాలని కోరుతున్నాము.
నరసరావుపేటలోని సత్తెనపల్లి రోడ్లో ఆవుల సత్రం సమీపంలో కత్వా చెరువు కాలువ ఆక్రమణలపై కలెక్టర్కు ఫిర్యాదు చేశామని పీడీఎం జిల్లా కార్యదర్శి రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం వారు మాట్లాడుతూ సత్తెనపల్లి రోడ్డులో ఆవుల సత్రం పక్కన కత్వా చెరువు కాలువను భూ కబ్జాదారులు ఆక్రమించి షెడ్లు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారని, పట్టణ ప్రజలు వర్షకాలం వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉంటుందని అన్నారు.
నరసరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్డులో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే నర్సరావుపేట పట్టణ ప్రజలు వాడుతున్నట్టు అంటే మురుగునీరు పోవడం కోసం కత్వా చెరువు కాలువ అనేది సుమారు పది తూములతో ఉంది. అలాంటి కాలువను మొత్తంగా పట్టణానికి సంబంధించిన భూ కబ్జాదారులు ఆక్రమించి వాళ్ళు వ్యాపార సముదాయాలు కట్టడం జరిగింది. మొత్తంగా పది తూములున్న ఈ కాలువను కేవలం నాలుగు తూములు కుదించేసి ఆ స్థలం మొత్తం ఆక్రమించారు. రెండు రోడ్డుకి ఇరువైపులా వ్యాపార సముదాయాలు కట్టారు. గతంలో అనేక మార్లు మేము ఈ ఆక్రమణ తొలగించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రీవెన్స్ డేలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి కత్వా చెరువు ఆక్రమణ అనేది పూర్తిగా తొలగించాలని, ఎవరైతే ఇప్పటికే నిర్మాణం చేస్తున్నారో ఆ నిర్మాణాలని తొలగించేసి గతంలో ఏ విధంగా కాలువ ఉందో అదేవిధంగా కాలువ పునరుద్ధరణ చేయాలని చెప్పి మేము అధికారులను కోరడం జరిగింది. కలెక్టరేట్ అధికారులు స్పందించి రేపు ఉదయాన్నే తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ వారు, దానికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు అందరూ వెళ్ళి ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టారో వాటన్నింటినీ తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆదేశాలు ఇచ్చినటువంటి అధికారులకు దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము చాలా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వీటిని తొలగించడం ద్వారా పట్టణంలో ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో వరద ముంపులు గురి కాకుండా ఉంటారు. మురుగునీరు వెళ్ళడానికి కూడా మార్గం సుగమం అవుతుందని చెప్పి మేము దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వారు స్పందించడం అనేది చాలా అభినందనీయం.
ఐదుగురు అంతర్జిల్లా దొంగలను అరెస్టు చేసినట్లు ఎస్పీ మణికంఠ మంగళవారం నాడు తెలిపారు. ఒంటరి మహిళల మెడలో ఉన్న బంగారు ఆభరణాలు, బైకులు, ఆలయాల్లో చోరీకి పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశామని అన్నారు. ముప్పై ఐదు లక్షల విలువైన బంగారు ఆభరణాలు, మూడు కేజీల నూట యాభై గ్రాముల వెండి, రెండు బైకులు, టీవీని వారి నుంచి స్వాధీనం చేసుకున్నామని అన్నారు. హేమచంద్ర, సురేష్, మస్తాన్, వరప్రసాద్, సంజయ్ కుమార్లుగా నిందితులను గుర్తించామని అన్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లాలో పూతలపట్టులో నమోదైన ఒక కేసులో మొత్తం ఐదుగురు ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా వివిధ జిల్లాలలో, మనం ఒక చిత్తూరు జిల్లా కాకుండా తిరుపతి, కడప, ప్రకాశం, గుంటూరు పలు జిల్లాలలో కూడా వీళ్ళు అన్ని రకాల క్రైమ్స్ చేస్తుంటారు. వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు, ఏవైతే సరే లాక్స్ చేస్తున్నాయో ఆ హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు, టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు, ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు, బంగారము, వెండి. ఇంతే కాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ను కూడా వీళ్ళు రెక్కి చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకురావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఆరో తారీఖు మార్చిలో ఒక బైక్ మన పూతలపట్టు మండలంలో థెఫ్ట్ అయిందన్న సమాచారం మేరకు మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు, చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. సో ఆ పర్సన్ ఎవరు, అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటికి తెలిసిన వివరాలు ఏంటంటే, ఇందులో ఏ వన్ హేమచంద్ర ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా అరవై కేసులు ఉన్నాయి. ఇతని మీద ఇరవై వరకు నాన్ బెయిలబుల్ వారెంట్స్, అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులు ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఏ టూ సురేష్, ఇతని మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి. ఇందులో మూడో ముద్ద అయిన ఏ త్రీ షేక్ మస్తాన్, ఇతని మీద టోటల్గా యాభై ఏడు కేసులు ఉన్నాయి. And A four A five మీద ప్రీవియస్గా కేసెస్ లేవు, కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము, రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా ఐదుగురు ముద్దాయిలను కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము. ఇందులో ఎవరైతే ఏ వన్ ఉన్నారో ఈ హేమచంద్ర మన దగ్గరే ఉన్న తవణంపల్లి మండలం, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఏ టూ కొండరాజు సురేష్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.